Puri Jagannadh ఏం చేస్తున్నాడు, ఏం చేయాలనుకుంటున్నాడు? లైగర్తో తన ఫేటే ఫేడ్ అవుట్ అయ్యేలా మారింది. ముంబై నుంచి బిచానా ఎత్తేసాడంటున్నారు. అంతా బానే ఉంది, కానీ ఇప్పుడు తన ముందున్న దారేంటి? Take a look.
Puri Jagannadh ఒకే ఒక్క ఫ్లాప్ లైగర్తో తన అడ్రస్ మార్చేసుకున్నాడు. ముంబై నుంచి లొకేషన్ హైదరాబాద్కి మారింది. తన బీటౌన్ ప్లానింగ్స్కి పంచ్ పడింది. డిజాస్టర్ ఫేస్ చేశాక డైరెక్టర్తో సినిమా అంటే ఎవరైనా నో అంటారు. కానీ బాలయ్యతో ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల పూరి కొత్త సినిమాకు దారి దొరకచ్చు. కానీ అదంతా జరగాలంటే ఈలోపు గోపిచంద్ మలినేని మూవీ, అనిల్ రావిపూడి సినిమా అయిపోవాలి. సో ఇంకా ఏడాది టైం పడుతుంది. పైసా వసూలు సీక్వెల్ తీయాలన్నా కూడా పూరి ఏడాది వెయిట్ చేయాలి. అప్పటి వరకు బాలయ్య బిజీ. అయితే మొన్నటికి మొన్న షారూఖ్కి సల్మాన్కి కథ చెప్పాడు. కానీ లైగర్ ఫ్లాప్ వల్ల వాళ్ళు తనకి దూరంగా ఉంటున్నారని అంటున్నారు. ఇక గతంలో కేజీఎఫ్ హీరో యష్కి కూడా కథ చెప్పాడు పూరి జగన్నాథ్. కానీ ఏమైంది? లైగర్ ఫ్లాప్తో తను కూడా పూరి దారిలోకి వచ్చేలా లేడు. బాలీవుడ్లో పూరికి దారులు మూసుకుపోయినట్టే అంటున్నారు. ఇక తెలుగు, కన్నడలో ఎవరైనా హీరో కనెక్ట్ అయితే ఓకే, లేదంటే తన కొడుకు ఆకాష్ పూరితోనే సినిమా తీసే ఛాన్స్ ఉందట.